ఒక చిన్న ఊరిలో గోపాల్ అనే ఒక కళాకారుడు ఉండేవాడు. అతను అద్భుతమైన శిల్పాలు చెక్కేవాడు. ఒకరోజు గోపాల్ ఒక పెద్ద రాయిని చూసి దానిని అందమైన విగ్రహంగా చెక్కాలని అనుకున్నాడు. అతను తన పదునైన ఉలిని తీసుకుని చెక్కడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ రాయి, అయ్యో ఎంతో బాధ, దయచేసి నన్ను కొట్టకు, నాకు చాలా నొప్పిగా ఉంది అని ఏడ్వడం మొదలుపెట్టింది. గోపాల్ జాలిపడి ఆ రాయిని అక్కడే వదిలేసి పక్కనే ఉన్న ఇంకో చిన్న రాయిని ఎంచుకున్నాడు. తీసుకొచ్చిన ఆ చిన్న రాయిని గోపాల్ చెక్కడం మొదలుపెట్టాడు. ఆ చిన్న రాయి ఉలి దెబ్బలను మౌనంగా భరించింది. ప్రతి దెబ్బకీ ఆ రాయి మరింత అందంగా మారింది. కొన్ని రోజుల్లోనే అది ఒక అద్భుతమైన విగ్రహంగా మారింది. అద్భుతంగా మారిన ఆ విగ్రహాన్ని ఊరి జనం తీసుకుని వెళ్లి గుడి ముందు ప్రతిష్ఠించారు. ప్రతి ఒక్కరూ ఆ విగ్రహం ముందు నిలబడి దండం పెట్టుకున్నారు. కాని ఆ పక్కనే ఉన్న పెద్ద రాయిని మాత్రం కాళ్ల కింద మెట్లుగా వాడారు ఆ ఊరి జనం. నిజానికి కాళ్ల కింద మెట్లుగా వాడిన ఆ పెద్ద రాయి గోపాల్ ముందుగా చెక్కడం మొదలుపెట్టిన రాయి. కష్టాలను భరించకుండా పారిపోతే జీవితంలో నీవు కాళ్ల కింద రాయిలా ఉండిపోతావ్. కష్టాలను భరించి నిలబడితేనే నీవు దైవంగా అంటే ఈ సో కాల్డ్ సొసైటీలో అందరిలో ఒకడిగా హ్యాపీ లైఫ్ జీవించగలవు. సో ఫైనల్గా మోరల్ ఆఫ్ this story ఏంటి అంటే, లైఫ్లో కష్టాలు అనేవి కామన్. మనం వాటిని ఎలా అధిగమిస్తామో అనేది బేస్ చేసుకునే మన జీవితం అనేది ఉంటుంది. So thank you friends watching this video. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్‌స్క్రైబ్.